హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు లక్ష్మీదేవి పుట్టినరోజు కదా, అందుకని కొంచెం స్పెషల్గా పూజ చేసుకున్నాను. ఇలా money కాయిన్స్తో అమ్మవారికి డెకరేషన్ చేసుకొని బాగా అలంకరించుకొని పూజ బాగా చేసుకున్నాను. మీకు ఈ డెకరేషన్ ఎలా ఉందో తప్పకుండా నాకు చెప్పండి. నేను అమ్మవారిని పూలతో బాగా డెకరేషన్ చేశాను, కానీ అమ్మ నన్ను ఆశీర్వదించింది. అందుకని పూలన్నీ ఆశీర్వాద రూపంలో కింద ఉన్నాయన్నమాట. నా పూజ అయిపోయాక ఈ వీడియో చేయడం వల్ల కొంచెం పూలు తక్కువగా అనిపిస్తున్నాయి. మళ్ళీ నేను సాయంత్రం పూజ చేసుకుంటాను కనుక అమ్మవారిని మళ్ళీ అలంకరించుకొని అమ్మవారికి ఇష్టమైనవన్నీ చేసి చేస్తాను. అందరూ ఇండియాలో రేపు holi జరుపుకుంటున్నారు, కాకపోతే నేను ఈరోజు మాత్రమే చేసుకుంటున్నాను. ఎందుకంటే రేపు నాకు holi గడియలు లేవు. నేను టైం ప్రకారమే చేసుకున్న టైం ప్రకారమే చేసుకుంటాను. ఇక్కడ ఐర్లాండ్ టైం ప్రకారం ఈరోజు మాత్రమే holi గడియలు ఉన్నాయన్నమాట. అందుకని నేను ఈరోజే చేసుకున్నాను. నేను ఎప్పుడు ప్రతి పూజ ఈవినింగ్ టైంకే ప్రాముఖ్యత ఇస్తాను. ఎందుకంటే ఈవినింగ్ మనస్ఫూర్తిగా ఏ టెన్షన్స్ ఏమీ లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. పొ ఉదయాన్నే అయితే ఆ పని ఉంటుంది, ఈ పని ఉంటుంది అనుకుంటూ ఉంటాం కదా. నేను ఎప్పుడు ఈవినింగ్ పూజనే బాగా నిష్టగా చాలాసేపు అమ్మవారి సన్నిధిలో కూర్చొని అమ్మవారికి చాలా బాగా పూజ చేసుకుంటాను. ఈరోజు అందరికీ holi శుభాకాంక్షలు. ఈరోజు అమ్మవారి పుట్టినరోజు కదా, అందరూ అమ్మవారికి హ్యాపీ బర్త్డే చెప్పండి. అమ్మ ఎప్పుడూ మన మీద అనుగ్రహాన్ని కురిపించాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరి తరపున కూడా కోరుకుంటున్నాను. హ్యాపీ holi. జై మహాలక్ష్మి. శ్రీమాత్రే నమః.